Doctor Ravikumar, District Medical and Health Officer, Nagar Kurnool. మనము ఈ సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు 15 డేస్ ప్రధానమంత్రి మోడీ గారి హయాంలో ఈ స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ ప్రోగ్రాం చేసుకుంటున్నాం నాగర్కర్నూల్ జిల్లా మొత్తంలో. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్క మహిళ కూడా, ప్రతి ఒక్క స్త్రీ కూడా ఆరోగ్యంగా ఉండాలని, ఎటువంటి జబ్బుల బారిన పడకూడదని, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండొద్దని, అన్ని రకాల టెస్టులు చేయించుకొని ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ట్రీట్మెంట్ చేయాలనేది ముఖ్య ఉద్దేశము. దీనిలో భాగంగా మనకు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నుంచి స్పెషలిస్ట్ డాక్టర్లు అయినటువంటి గైనకాలజీ, ఆఫ్థాల్మాలజీ, పీడియాట్రిషియన్, ఆర్థోపెడిక్స్, సైకియాట్రిస్ట్, అట్లా స్పెషలిస్ట్ వాళ్ళ తీసుకొని మేము ప్రతిరోజు ఒక ఆరు పిహెచ్సిస్లో స్పెషలిస్ట్ సేవలు కండక్ట్ చేస్తున్నామండి. ఈరోజు కూడా మనకు ఆరు పిహెచ్సిలో స్పెషలిస్ట్ సేవలు జరుగుతున్నాయి జిల్లా వ్యాప్తంగా. దానిలో భాగంగా ఈరోజు మనకు ఈ తెలకపల్లి మండల కేంద్రంలో ఈ సిఎల్ఆర్ కాలేజీలో రక్తదాన శిబిరం అనేది కండక్ట్ చేస్తున్నాము. సో ఇక్కడ యువతకు మోటివేట్ చేసి ఈ కాలేజ్ వారి ఆధ్వర్యంలో రక్తదానం అనేది చేయడం జరుగుతున్నది. సో అందరూ కూడా ఈ స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ ప్రోగ్రాంలో పాల్గొని వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మహిళలను స్పెషలిస్ట్ సేవలకై పంపించి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ట్రీట్మెంట్ చేయించుకోవాలని కోరుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనకు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అయినటువంటి బీపీ, షుగరు, ఏమైనా క్యాన్సర్కి సంబంధించి ఫీమేల్స్లో cervical cancer, breast cancer screening చేయబడుతుంది. అలాగే టీబీకి సంబంధించి ఎవరికన్నా సస్పెక్టెడ్ సిమ్టమ్స్ ఉంటే టీబీ ఒకటి ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సికిల్ సెల్ అనీమియాకి సంబంధించినటువంటి టెస్ట్ కూడా చేసి ఎవరికైనా సికిల్ సెల్ అనీమియా ఉంటే మనం ఐడెంటిఫై చేస్తాము. అలాగే అన్ని రకాల సేవలు, స్పెషలిస్ట్ సేవలు ఈ ప్రోగ్రాంలో అందుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకోగలరని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.